భక్తి Sangeetha Kusumaalu channel వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మనం అన్నమాచార్యుల వారు రచించిన ఒక ఆ, అద్భుతమైన ఉమ్, తత్వకృతి ఒకటి భావార్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ, ఉమ్, ఆ, ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి దివ్య చరణాలకి ఆ, అంజలి ఘటిస్తూ ఆ, కృతిలోకి వెళ్ళిపోదాము. ఆ, దీని పల్లవి ఇలా ఉంటుంది. సర్వాంతరాత్ముడవు శరణాగతుడ నేను సర్వాపరాధినైతే చాలు చాలునయ్యా. అంటే సర్వాంతరాత్ముడవు అంటే మనకు తెలిసిందే కదా, స అన్నిట్లోని భగవంతుడే ఉన్నాడు, అన్నిట్లోని ఆత్మగా ప్రతి ప్రాణిలోని అతను ఆత్మగా ఉన్నాడు అన్న విషయం మనకు తెలిసిందే కదా. జీవుడి శ్వాసలోను అన్నిట్లో అతనే ఉన్నాడని. ఉమ్, అయితే నీకు నేను నీకు శరణాగతుణ్ణి అని ఉమ్, ఆ, ఆ, ప్రార్థిస్తున్నాడు భక్తుడు. అయితే సర్వాపరాధినైతి చాలు చాలునయ్యా అంటే సర్వాపరాధినైతి అన్నది ఎ- ఎందుకు అలాగన్నాడు అన్నది మనకు మొత్తం మూడు చరణాలు అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుంది. ఆ, మొదటి చరణం ఇలా ఉంటుంది. ఊరుకున్న జీవునికి ఒక్కొక్క స్వతంత్రం ఇచ్చి కోరేటి అపరాధాలు కొన్ని వేసి నేరకుంటే నరకము నేరిచితే స్వర్గము దూరు వేసే వింతగాక దోషమెవరిదయ్య. అంటే ఇందులోని ఆ భక్తుడు భగవంతుడిని ప్రశ్నిస్తున్నాడు. ఆ, ఏంటంటే ఊరు అసలు మాకు ఈ జీవితం కావాలి అని మనం ఏమైనా అడిగామా భగవంతుణ్ణి? ఉమ్, నాకు ఇలా కావాలి, నా- నేను ఇలా సంగీతం నేర్చుకోవాలి, లేదంటే నేను ఈ ఉద్యోగం చేయాలని మనమేం భగవంతుడిని అడగలేదు కదా. అంటే మనకు తెలీదు, మనం అడిగేమో లేదో కూడా మనకు తెలీదు, మనకంత నాలెడ్జ్ లేదు. అన్నీ భగవంతుడే మనకి అన్నీ అరేంజ్ చేసి పెట్టాడు. మనకేమో స్వతంత్రం ఇచ్చాడు, వాక్ స్వతంత్రం ఇచ్చాడు, మనం చూ చూసే ఆ, స్వతంత్రం ఇచ్చాడు. అంటే కన్నుల ద్వారా వీక్షించే స్వతంత్రం మనకుంది, మాట్లాడే స్వతంత్రం మనకుంది, చక్కగా మంచి వాసనలు పీల్చే నాసిక ఇచ్చాడు, ఆ, చేతులతో మంచి పనులు చేసే ఉమ్, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, ఎక్కడికైనా తిరగమని చెప్పి, ఆ, మనసిచ్చాడు, అనుభవించమని మనసిచ్చాడు. అయితే ఇవన్నీ మనం మనకి తెలీదు, మనం అడిగేమో లేదో కూడా మనకు తెలీదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్వతంత్రం ఇచ్చాడు జీవుల, ప్రతి జీవికి ఒక స్వతంత్రం ఇచ్చాడు భగవంతుడు. అయితే ఇందులో మనం ఆ, కరెక్టా తప్ప అన్నది కూడా మనకు తెలీదు. అది కూడా భగవంతుడే అరేంజ్ చేశాడు. ఇలా చేస్తే కరెక్ట్, ఇలా చేస్తే తప్పు అన్నది కూడా భగవంతుడే అరేంజ్ చేశాడు. అది తెలుసుకోవడానికి మనకి ఎన్ని జన్మలో పడతాయి. అసలు నేను చేసింది కరెక్టా తప్ప, ఎవరు చేసింది వాళ్ళకే కరెక్ట్, నేను చేసింది కరెక్టా తప్ప అన్నది మనం తెలుసుకునే వ- సమయం వచ్చినప్పుడు అప్పుడు మనకి ఆ, భగవంతుడి యొక్క ఆ ఈ లీల కన్ తెలుస్తుంది. ఆ జగన్నాటక సూత్రధారి అయిన ఆయన నాటకం మనకి అప్పుడు అర్థమవుతుంది అనమాట. అప్పుడు మనకి ఎలా అనిపిస్తుందంటే ఇంకా సర్వస్య శరణాగతి పొందడం తప్ప అసలు నాకు వద్దు, ఈ జీవితం నాకొద్దు, ఇంకా నీ పాదాల చెంతనే నేను ఉంటాను అన్నంత భక్తి, అంత ప్రేమ భగవంతుడి మీద మనకు వస్తుందన్నమాట. అది ఈ మొదటి అంటే ఈ దోషం ఎవరిది అని అడుగుతున్నారు ఇక్కడ. నీదా నాదా? నాకు తెలీదు. పాపాలు, ఇది పాపం ఇది పుణ్యం అని కూడా నాకు తెలీదు. అలాంటప్పుడు పాపము నువ్వే ఇచ్చావు. పాపం చెయ్యమని అంటే ప్రత్యేకించి భగవంతుడు పాపం చెయ్యి అని చెప్పడు. కానీ మనిషికి ఏంటంటే తెలియని తనంలో పాపాలు చేసిస్తాడు. పాపం చేస్తే నరకానికి వెళ్ళాలంటాడు, పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్ళాలంటాడు. అందులో పాపం ఏదో పుణ్యం ఏదో మనకేం తెలుస్తుంది, మూర్ఖులం కదా మనందరూను అని ఆ భక్తుడు భగవంతుడిని క్వశ్చన్ చేస్తున్నాడు. ఎప్పుడు క్వశ్చన్ చేస్తున్నాడు అంటే అతను సర్వస్య శరణాగతి పొందిన తర్వాత అప్పుడు క్వశ్చన్ చేస్తున్నాడు. శరణాగతి పొందిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది ఆ భక్తుడికి, అరే ఇన్ని జన్మలు ఇన్ని వృధా చేసుకున్నామే భగవంతుడిని కనుక్కోలేక అని చెప్పి అతను ఆ బాధతోటి, అరే ఇన్ని జన్మలు వృధా చేసుకున్నాను అన్న బాధతోటి క్వశ్చన్ చేస్తుంటాడు. అలాగా రెండో చరణం వచ్చేసి, మనసు చూడవలసి మాయలు నీవే కప్పి జనులకు విషయాలు చవిచూపి కనుగొంటే మోక్షమిచ్చి కానకుంటే కర్మమిచ్చి ఘనము చేసే విందు కర్తలెవ్వరయ్యా. అంటే మనసుకి మాయలన్నీ కప్పేసాడు, బంధాలు ఇచ్చేసాడు. మనం ఇంకా ఎలాగా ఈ సంసార చక్రాల్లో వాటిల్లో ఇరుక్కోవాలో అన్ని రకాలుగా మాయ కమ్మేసి మనకి మనం అలా ఇరుక్కుంటాము. ఒకసారి ఇరుక్కున్న తర్వాత అందులోంచి మనం బయటికి రాలేక, లాక్కోలేక, పీక్కోలేక నానా బాధలు పడుతూ ఉంటాం. ఆ టైంలో మనకి ఎప్పుడైతే భగవంతుడు అన్న విషయం మనకు అర్థమయ్యి ఇంకప్పుడు ఇంకా భగవంతుడిని ఒకసారి కనుక్కోవడం మొదలెట్టిన తర్వాత ఇంకప్పుడు ఈ జీవితంలో మనం ఉండలేక బయటికి రాలేక అసలు ఎంత బాధ అనుభవిస్తూ ఉంటాడు ఆ భక్తుడు. అప్పుడు భగవంతుడిని కనుక్కుంటే మోక్షం వస్తుందంట, కనుక్కోకపోతే మళ్ళీ కర్మల్లో చిక్కుకుంటా ఉంటా. అంటే అప్పుడైనా కనీసం మనం భగవంతుడిని కనుక్కొని మోక్ష మోక్షం వచ్చే దారిలో ప్రయాణం చేస్తే బాగుంటుంది కదా. అయితే దీనికి కారణం ఎవరు? నువ్వే కదా స్వామి అని చెప్పి భగవంతుడు భక్తుడు భక్తుడు భగవంతుడిని ప్రశ్నిస్తున్నాడు. మూడో చరణం, ఉన్నారు ప్రాణులెల్లా నొక్కని గర్భములోనే కన్న కన్న భ్రమతలే కల్పించి ఇన్నిటా శ్రీ వెంకటేశ ఏలితివి మమ్మునిట్టే నిన్ను నన్ను ఎంచుకుంటే నీకే తెలుసునయ్యా. అంటే మొత్తం అన్ని ప్రాణుల్లో అన్ని ప్రాణులు నీ గర్భంలోనే ఉన్నారు. అంటే ఆ మహాప్రళయం అయిన తర్వాత మొత్తం సమస్త ప్రాణకోటి ఆ హిరణ్య గర్భంలో కలిసిపోతుంది కదా. అన్ కానీ మళ్ళీ అది ఆ భగవంతుడు అనుగ్రహం వచ్చి మళ్ళీ ఆ జన్మ జన్మలు పొందిన తర్వాత ఆ జీవులు మళ్ళీ భ్రమ భ్రమల్లో పడిపోతూ ఉంటారు. ఇంకా అది ఎప్పుడు మనకు అది వీడుతుంది, ఆ కర్మ బంధనాలు ఎప్పుడు వీడుతాయి అంటే ఆ భగవంతుడు నేను ఒకటే, నీలో ఉన్నది నాలో ఉన్నది ఒకటే, సర్వ ప్రాణకోటిలోని ఉన్నదంతా ఒక్కడే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అని ఆ భక్తుడు ఏనాడైతే కనుక్కుంటాడో అప్పుడే ఆ భక్తుడికి మోక్షం సంపాదించే మార్గం అప్పుడు అతనికి కనిపిస్తుంది అన్నది ఈ చరణం యొక్క ఆహ్, భావం అన్నమాట. అంటే అసలు, అసలు ఆ భక్తుడు ఎంత శరణాగతి పొందే ఆహ్, మార్గంలో లేకపోతే అసలు ఇలాంటి భావన రాదు కదా! ఎందుకంటే మనం ఈ మాయలో పడి అంతా నాదే, నేనే సంపాదించాను, ఈ డబ్బు నాదే, ఈ సంసారం నాదే, ఈ ఇల్లు నాదే, ఈ ఈ వస్తువులు నావే, ఇలా నాది, నాది, నాది అని మనం ఉంటాం కదా! ఒక్కనాడైనా అరే భగవంతుడు నాది అని ఒక్కనాడు మనం అనుకోము. ఎందుకంటే మనకు అసలు తెలియదు. అసలు భగవంతుడా అంటే ఏదో భగవంతుడు అంటే పూజలు చేసిస్తాంలే, లేదా అంటే ఫోటోకి దండేసిస్తాంలే, ఓ దీపం పెట్టిస్తాం, అయిపోయింది. ఆయన పని అయిపోయింది. నేను నా పని నేను చేసుకోవచ్చు అన్నట్టుగా మనందరం ఉంటాం. కానీ ఒకసారి ఆ భగవంతుడిలో ఉన్నది, నాలో ఉన్నది ఒక్కడే. ఈ సమస్త ప్రాణకోటిలోని ఆహ్, అంతా ఉండే ఆత్మ ఒక్కటే. జీవాత్మ, పరమాత్మ అంతా ఒక్కటే. అంతా ప బ్ర- పరబ్రహ్మమే అనే విషయం మనకి తెలిసిన తర్వాత ఈ సంసారంలో ఉండడానికి అసలు ఏ జీవి ఇష్టపడడనమాట. అంత అందులోని ఇంకా మరి ఇంకా తప్పు చేశాను అన్న అపరాధ భావం అప్పుడొస్తుంది. అప్పుడు ఈ పల్లవిలో చెప్పినట్టుగా అప్పుడు వాడికి తెలుస్తుంది. అరే! నేను ఎన్ని అపరాధాలు చేసేసాను. భగవంతుడిని కనుక్కోకుండా ఈ మాయలో పడి ఇదంతా నాది, నాది, నాది అని కొట్టుకున్నాను అని చెప్పి అప్పుడు ఆ భక్తుడికి ఇంకా ఉంటుంది స- ఇంకా బాధ. అది ఇంకా మరి ఇంకా వర్ణనాతీతం అనమాట. ఆ బాధలోంచి అన్నమయ్య స్వా- అన్నమయ్య వారు కూడా ఆహ్, ఆ బాధ అనుభవించి అతను ఇలాంటి కృతి రాశారనమాట. అదసల అతను పాడుతూ ఉంటే అసలు, అసలు ఈ చరణాలు వింటేనే ఇంత దీనిగా అనిపిస్తున్నది కదా! అత- అనుభవించి అతను ఆ బాధను అనుభవించి అతను అలాగా వెంకటేశ్వర స్వామికి క్వెషన్ చేస్తున్నారు అంటే అదసలు ఎంత మనసుకి అసలు మనకు కూడా అనిపిస్తుంది. నేను అసలు యాక్చువల్‌గా ఈ పాట నేను ప్రియా సిస్టర్స్ పాడింది విన్నాను. ఆహ్, ఇంకా అసలు ఆ మనసుకి ఎంత దీనిగా అనిపిస్తుందంటే అరే! కరెక్టే కదా! అసలు మనం భగవంతుడిని అసలు ఆహ్, వెతకలేకపోతున్నాం మనం. ఎంతసేపు ఈ సంసారంలో పడి అన్నీ భ్రమంతా నాది, మాయంతా నాది అనే మనం బతుకుతున్నాం కదా! సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాం. ఏది సత్యం, ఏది నిత్యం అన్నది మనం తెలుసుకోలేకపోతున్నాము అని ఆహ్, చాలా బాగా వర్ణించారు ఇందులోని. ఆహ్, ఓ ఇప్పుడు ఒకసారి నేను ఈ పాట పాడి వినిపిస్తాను.